మా పాపను కొట్టేస్తుంటే నేను వెళ్ళాను సార్. వెళ్ళిన తర్వాత కొడక నువ్వు వస్తావా అని అనేసి ఈ లంజా కొడుకుని చంపేయండి అని అనేసి
వాళ్ళు అందరూ వచ్చి నన్ను ఇక్కడ ఈ చెస్ట్ పైన గట్టు గుద్దేసి కుమ్మేశారు సార్.
పెద్దింటి అప్పలనాయుడు కొడుకు శ్రీను, పెద్దింటు శివారెడ్డి, పెద్దింటి అసిరినాయుడు, పెద్దింటు లక్ష్మణనాయుడు వీళ్ళు మా గుడ్లో రాయి వేస్తారు సార్. మా పాప వెళ్ళింది ఆ రాయి తీయటానికి. ఆ రాయి తీయడానికి వెళ్తేనే మా పాపని గుండె మీద చేసి గుద్దేసి అటు తోస్తారు సార్. తోసిన తర్వాత రెక్కట్టుకుని విసిరారు. విసిరిన తర్వాత మా పాపను కొట్టేస్తుంటే నేను వెళ్ళాను సార్. వెళ్ళిన తర్వాత కొడక నువ్వు వస్తావా అని అనేసి ఈ లంజా కొడుకుని చంపేయండి అని అనేసి రాయి పట్టుకొని కొట్టేశారు సార్. ముఖం మీద చెయ్యి పట్టుకొని మరి ఎన్ని ముందు చూడకుండా బాధేస్తారు సార్. నచ్చిన కేసు పెట్టుకో, నువ్వు ఎక్కడ ఏం చేసుకుంటావో చేసుకో అని అన్నారు సార్.
శ్రీను అనే వ్యక్తి వాళ్ళు అందరూ వచ్చి నన్ను ఇక్కడ ఈ చెస్ట్ పైన గట్టు గుద్దేసి కుమ్మేశారు సార్. రెక్క పట్టుకుని అటు ఇసిరేశారు సార్. అప్పటికే మా నాన్న నాకు వచ్చాడు సార్. మా నాన్న నా కూతురు చచ్చిపోద్దేటని వచ్చినాక మా నాన్న కూడా కలిపి కొట్టేశారు సార్. రాళ్ళతోటి గట్టు మా నాన్న కొట్టేశారని నేను పట్టుకుంటే నన్ను కూడా గుద్దేశారు సార్. ఎలాగ పడితే ఎక్కడ పడితే అక్కడ గుద్దేశారు సార్. మళ్ళీ మా నాన్నని పట్టుకొని లేపుతా అన్నయ్య వద్దు అన్నయ్య అని పెదనాన్న అన్నయ్య ఆపి అన్నయ్య అని అన్న వాళ్ళు ఆపలేదు సార్. ఎంత బతిమాలను కాలు కూడా పట్టుకొని నిన్న మా నాన్ననైతే ఎక్కడ పడితే అలా పురజల మీద కలబెట్టి తన్నేశారు సార్ మా నాన్నకి.
ఆమదాలవలస నియోజకవర్గం పొందూరు మండలం బాణం గ్రామంలో దళితులపై దాడి జరిగింది. ప్రజలు వీళ్ళకి బుద్ధి చెప్పి కూర్చోబెట్టినా సరే ఎవరైతే ఈ రప్ప రప్ప మాజీ ముఖ్యమంత్రి ఉన్నాడో వాళ్ళ కార్యకర్తలను కూడా రప్ప రప్పగానే తయారు చేసి వాళ్ళందరికీ కోచింగ్ ఇచ్చి కూర్చోబెడుతున్నాడు ఇతను. ఇప్పుడు అధికార పార్టీ కూటమి ప్రభుత్వం ఉన్నా సరే మేము దళితుల్ని అనేక విధాలుగా ముందుకు తీసుకెళ్తుంటే వాళ్ళు దళితులపై దాడులు చేయడము, వాళ్ళకి ఇప్పటికి ప్రతిసారి ఆ విలేజ్ లో అయితే ఇది నాలుగోసారి దళితులపై దాడి జరగడం. అయినా సరే ఇంతవరకు ఈ ఏదైతే మన పోలీస్ యంత్రాంగం కూడా వాళ్ళని అలాగే విడిచిపెట్టింది. మేము ఎస్పీ గారికి సుమోటోగా తీసుకొని ఖచ్చితంగా వాళ్ళు ఎవరైతే దాడులు చేశారో వాళ్ళని తక్షణమే వాళ్ళకి శిక్ష పడే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మా పాపను కొట్టేస్తుంటే నేను వెళ్ళాను సార్. వెళ్ళిన తర్వాత కొడక నువ్వు వస్తావా అని అనేసి ఈ లంజా కొడుకుని చంపేయండి అని అనేసి
వాళ్ళు అందరూ వచ్చి నన్ను ఇక్కడ ఈ చెస్ట్ పైన గట్టు గుద్దేసి కుమ్మేశారు సార్.